మళ్ళా వాడు పోయితే.
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ఇవ్వమను గణేష్ని. గణేష్, గణే, గణే, एक पानी का bottle. Hi, good evening, welcome to Telangana channel Nalluri. ఇప్పుడు బాబా దర్శనానికి వెళ్తున్నాం. రాత్రి అలసిపోయాము, పడుకొని ఇంకా ఇక ఈవినింగ్ ఇప్పుడు హారతి దర్శనంకి వెళ్దామని చెప్పేసి హారతి టికెట్స్ బుక్ చేశాను. 6:30కి హారతి ఉంటుంది కదా, హారతి దర్శనానికి వెళ్దాం. మనకు ఒక ఖర్చు పని వేరేకపోతుంది.
ఏ ఖర్చు పెద్ద గలీజ్గా చూడండి, అందుకే ఆడ పడేసి తీసుకున్నా కానీ మళ్ళీ పడేసి అంత గలీజ్. చలో పోదామా?
భయ్యా తోడా ప్యాజ్ దాలో ఇంకు.
వాళ్ళు అడుగుతలేరు, నువ్వేమో ఇస్తలేరు కదా.
సరే బాయ్, మేము దర్శనానికి వెళ్ళొస్తాం, షిరిడి దర్శనానికి.
చేతులు పట్టుకో. వేరే
ఇదే షిరిడి పట్టణం. ఇది గుడికి వెళ్ళే తోవ. షిరిడి పట్టణం. అవును, రేపు ఎక్కుదాం మనం గుర్రం. గుర్రం రేపు ఎక్కుదాం మనం. గుర్రం బండి జట్కా.
డాడీ, నేను ఆన్సర్ అడిగినా కదా.
ఆ?
ఆన్సర్ అడిగినా కదా.
చెప్తలేరు ఎవరు.
Answer.
Hi, welcome to Telangana channel Nalluri. Telangana channel Nalluri మే ఆప్కా స్వాగత్ హై. మేము షిరిడి పట్టణంలో ఉన్నాం, బాబా దర్శనానికి వెళ్తున్నాం. ఇదే షిరిడి మెయిన్ రోడ్ రహదారి. ఇటు నుంచి పోతే ఇప్పుడు బాబా గుడి, ఇటు వెళ్తే శని శిగ్నాపూర్ వెళ్ళొచ్చు. పూణే, శని శిగ్నాపూర్, అహ్మదాబాద్. First like, thanks, ధన్యవాదాలు మానస్ గారు. అయితే 2006 నుంచి వస్తున్నా షిరిడికి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఇప్పుడే సాయిబాబా దర్శనానికి వెళ్తున్నాం. మీకు లైవ్లో నేను లోపలికి వెళ్ళే వరకు చూపిస్తాను నేను, ఎందుకంటే లోపల ఫోన్ అలౌడ్ చేయరు కాబట్టి. కాసేపు మంచి కొబ్బరి బోండాలు, సూపర్ సూపర్. జామకాయలు, జామకాయలు కావాలా ఫ్రెండ్స్?
చేపట్టుకో.
హాయ్ హాయ్ అందరికీ శుభ సాయంత్రం. నేను మీ Telangana channel nalluriపంతుల అన్నయ్య. షిరిడి పట్టణంలో ఉన్నాం, బాబా దర్శనానికి వెళ్తున్నాం. అందరికీ జై ఓం సాయిరామ్. మానస్ గారు చెప్తున్నారు.
దీని ఊరు పేరు ఏం పేరే?
షిరిడి మొత్తం షిరిడి క్షేత్రమే, ఊరు పేరే షిరిడి.
షిరిడి అంటారు మొత్తం.
ఇక్కడికి బాబా వచ్చిండు, అప్పటి నుంచి షిరిడి సాయిబాబా.
बहुत.
ఇది bus stand, Shirdi bus station. Bus station లెక్క అనిపిస్తుంది ఎవరికన్నా, ఏదో 5 స్టార్ హోటల్ లెక్క ఉంది కదా అది, కానీ అది బస్ స్టాండే. అక్కడ అన్ని బస్సులు ఉంటాయి చూడు. అక్కడ పక్క Shirdi bus stand, Shirdi bus station.
ఇలా చూసినాడు అంత
అయ్యో సూట్ కేసు పడేసుకున్నావా తల్లి, జాగ్రత్త మెల్లగా. ఎట్టెట్లమ్మా ఇది షిరిడి బస్ స్టాండ్ ఇది. ఇగో ఇక్కడ గప్చుప్ తినిపిద్దాం అనుకున్నా, ఇగో ఇక్కడ ఫాస్ట్గా ఉంటుంది, అక్కడ తిన్నారు మీరు. వస్తే ఆగారు కదా మీకు, అంత దయ్యాలు లెక్క తింటారు. ఇక్కడ తింటే మనం ఒకసారి తిన్నాం గుర్తుందా?
వచ్చేటప్పుడు మనం
మనం తింటాం అప్పుడు మంచిగా.
ఆయన కుర్చీ మీద కూర్చొని ఎంత మంచిగా.
అగో అందరికి నమస్కారం చేస్తున్నాడు. ఉడిపి రెస్టారెంట్ అట. మంచిగా కుర్చీ మీద కూర్చొని రండి లోపట్లకు వచ్చి మంచిగా తిని జేబులు ఖాళీ చేసుకొని వెళ్ళండి అని దండం పెడుతున్నాడు అందరికి. షిరిడి bus station. ఇది షిరిడి సాయిబాబా మెమోరియల్ హాస్పిటల్. ఇక్కడ ఫ్రీగా వైద్యం చేస్తారు. షిరిడి సాయిబాబా మెమోరియల్ హాస్పిటల్ ఇక్కడ పక్కనే ఉంటుంది. చూస్తాం, వెళ్తున్నాం మనం అందరం. ఎందుకంటే కొంచెం దగ్గు సర్ది పిల్లలకు కూడా ఉంది, కొంచెం మెడిసిన్స్ తీసుకోవాలి.
షిరిడి bus stand. ఈ షిరిడి బస్ స్టాండ్ ఎదురుగానే శ్రీ సాయిబాబా హాస్పిటల్ మెమోరియల్ ట్రస్ట్ అన్నట్టు మన ట్రస్ట్ నుంచి. హలో పంతులన్న అంటూ వచ్చింది మా తేజుమా. హాయ్ తేజు చెల్లెమ్మ, జమీందార్ జమీందార్ అమ్మ. ఇది షిరిడి సాయిబాబా చారిటబుల్ ట్రస్ట్. ఇక్కడ అందరికీ పేదవాళ్లకు అందరికి కూడా, పేదవాళ్ళైనా ధనికుడైనా కూడా, అర్తులనైనానేమి నిరుపేదలనైనానేమి, షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం బాబా దగ్గర. ఇది షిరిడి చారిటబుల్ హాస్పిటల్. అంటే సాయిబాబాకు దగ్గర వచ్చిన ఆ గుళ్ళో వచ్చిన హుండీలో మనం భక్తులం పైసలు వేస్తాం కదా, వాటితో ఇక్కడ హాస్పిటల్ నిర్వహిస్తారు. ఇక్కడ 50% 60% మార్జిన్తోని మనకు మెడిసిన్స్ అనేటివి కూడా ఇస్తారు అన్నట్టు. హాయ్ పంతులన్న, హాయ్ మానస్ బ్రో, దర్శనం అయిందా అన్న? హాయ్ తేజు మా, గుడ్ ఈవినింగ్. కాలేదమ్మా, ఇప్పుడు వెళ్తున్నాం దర్శనానికి.
मग यायला अजून ते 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 मागचं किलोमीटर.
హలో బ్రదర్,
मामा.
ముందు బాగానే ఉన్నది గిరాకీ, గిరాకీ మస్తుగానే ఉన్నది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. భయ్యా इधर से आना, ఓకే ठीक है. హాయ్ కిరణ్ గారు, ఓం సాయిరామ్, జై సాయిరామ్ మీకు కిరణ్ గారు. తేజుమా ఏం చేస్తున్నావు తేజుమా? నీ లైవ్ రావట్లేదు, లైవ్ పెట్టట్లేదా ఏంటి? ఎక్కడ సార్? షిరిడీలో ఉన్నాం సార్, షిరిడీలో ఉన్నాం
मंदिराच्या मागे.
భయ్యా.
ఏక్ మినిట్ తీసుకో. ఓం సాయిరామ్ మహారాజ్ की జై, సాయినాథ్ మహారాజ్ की జై. Thank you, thank you. Shri Sachidananda Sadguru Sainath Maharaj की జై. హాయ్ అన్న, హాయ్ విన్నీ మా సరితా పటేల్ అమ్మ, సరితా పటేల్ అమ్మ హాయ్. చెల్లెమ్మ దర్శనానికి వెళ్తున్నాం చెల్లెమ్మ. ఎక్కడున్నావన్నయ్య అని అడుగుతావు కదా, షిరిడీకి వచ్చాము అదే పిల్లల్ని తీసుకొని. జనవరి 8 నాడు నా బర్త్డే కదా, షిరిడీలో సెలబ్రేట్ చేసుకుందామని వచ్చాము. హలో పంతులు గారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్ పెద్దన్న గంగాధర్ అన్న, జై శ్రీరామ్.
ठीक आहे का मग?
ఓం సాయిరామ్. Thank you అమ్మా, 7th like ఇచ్చావు. క్రేజీ వెన్ని, అయ్యో అన్నా ముందే చెప్పేశావా, అంతే కదా. కింద ఒక కామెంట్ పిన్ చేశాను, అది చదివి ఒకసారి జై కొట్టండి అందరూ. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఇక మా ఫ్యామిలీతో షిరిడీకి వచ్చాను. ఏదిరా నీ బాణం చూపించు ఒకసారి. ఇక మా వాడు బాణం ఎక్కడ దొరకబట్టిండు. ఎక్కడ దొరికిందిరా అది? అక్కడ దొరికిందా? ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెడితే ఆ బాణంతో నీకు కొట్టేస్తాడట. మా అత్తలకి ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెడితే ఇట్లా కొట్టేస్తాడట. అందుకే ఇక్కడ షిరిడీలో వాడు విల్లు బాణం సంపాదించిండు. అన్నయ్య అని ఆలోచిస్తుంది. మళ్ళీ అనుకున్నా అన్నా వచ్చావు.
किती घ्या नाही.
గంగాధర్ అన్న జై జై. గంగాధర్ అన్న నవ్వుతుంది. క్యా హువా జీ ఆప్నే లేతే
बरोबर हे करू नये तुम्ही ऐक नाही म्हणून घ्या.
లేరే
18 18 18.
భయ్యా
18 तेवढं चालेल ना? रॉंग आहे, काय असं ते. बिल आहे माझं चालू, माझं चालू नाही, सोबत नाही माझ्या.
ఇంత కాసి
एक महिने गोळ्या द्यायच्या.
బినా
रिसेप्शन 33 नंबर पर है ना, कर देंगे उसका क्या कहते हैं.
कुठले बा?
వీడు ఇప్పటిదాకా టైం వేస్ట్ చేసి. ఓకే రాత్రి రాత్రి రామన్న ఫోన్ చేయకు, లైవ్లో ఉన్నా.
ఆహా, రామన్న ఫోన్ చేస్తుండే ఎందుకు మరి. ఇగో మీరు ఖండోబా మందిర్ పేరున్నారా? ఫస్ట్ షిరిడిలో సాయిబాబా మొట్టమొదట అంటే ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడ తపస్సు చేసి మళ్ళీ సెకండ్ టైం వస్తాడు కదా మన కోపర్గాం నుంచి వచ్చినప్పుడు వచ్చినటువంటి గుడి ఇది ఖండోబా మందిర్. ఇది శ్రీ ఖండోబా మందిర్, అహో సాయి శ్రీ ఖండోబా మందిర్. ఇది ఖండోబా మందిర్ అన్నట్టు. ఫస్ట్ సాయి ఇక్కడికి రాగానే ఆవో సాయి అని చెప్పేసి మహల్సాపతి పిలిచిండు. అప్పటి నుంచి ఆయనకు సాయి అని పేరు వచ్చింది. హాయ్ పంతులు బావ గారు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ బావ గారు, గుడ్ ఈవినింగ్. లైక్ డన్ బావ గారు, thank you బావ గారు. ఇదే ఖండోబా మందిర్, ఇట్లా పోయి కూడా చూడొచ్చు ఖండోబా మందిర్. లోపల నాట రోడ్ చేస్తాడు, బయట తీసుకోవచ్చు. లైవ్ కాబట్టి పర్లేదు. थोड़ा कफ है और वो क्या बोलते कफ कफ कफारा। हाँ? और बच्चों को भी कफ है, सिरप दो। कफ मेरे को बड़े वाले को, बच्चों को भी कफ है और सर्दी है।
कितना कितना दूँ? चार।
एक चार चार दे दो।
इंजेक्शनच लागतात.
थोड़ा मोशन बंद होने का टैबलेट्स भी दो, एक दो तीन। कौन सा है ये?
नाही, गोळ्या नाही लागत. इंजेक्शन गोळ्या आम्ही नाशिकला घेतो
तो कौन सा टैबलेट है?
सेफिक्सिम एंटीबायोटिक है
मेडिकल.
हाँ, सिप्लामेक्स कौन सा कंपनी का?
और ये थियोकैप डी है। अबोट।
उसका कौन सा कंपनी?
अबोट अबोट।
अबोट बोल के। एरिक्सन।
ते लूज मोशन का नहीं।
सिप्ला का, सिप्ला में नहीं है। ओके, ये नहीं होता। सिस्टल एडी नहीं है आपके पास?
अ?
सिस्टल एडी मोशन का ये दो टैबलेट दियो।
नहीं। नहीं।
बच्चों को एक कफ सिरप अच्छे अच्छे वाले दियो।
कफ सिरप क्या?
हाँ। और एक विक्सिन हीलर दियो, विक्सिन हीलर। और एक आस्था लेना है,
स्प्रे.
स्प्रे आस्था लेना। ऊपर आए देखो, हाँ वो वाला
అలా మిషన్ వస్తుందా?
ये हाँ हाँ, मशीन के साथ आता है आस्था लेना।
यही है ना?
पत्ता
पैरासीटामोल इसमें क्या क्या है?
इसमें ये दोनों मिला के पीने का बच्चों को।
सिप्ला, सिप्ला में है।
हाँ।
Okay okay. అవును బాబు గారు, దర్శనం కాలేదు ఇంకా, దర్శనం చేసుకోవాలి.
కానీ ఇప్పుడు ఇది ఒకటి లిక్విడ్ వస్తుంది, దాంట్లో మిషన్ వస్తుంది.
मिलाऊं का 40.
మిషన్ కూడా వస్తుంది.
20 रुपये.
ఏం కొంటున్నావు అన్న? మెడిసిన్స్ అమ్మా, చలికాలం కదా, పిల్లలు ఉన్నారు కదా, నాకు కూడా దగ్గు వశం అయితలేదు, కాఫ్.
20. इनहेलर. इनहेलर. हे 154 आणि प्लस हे 53.
అందుకే మెడిసిన్స్ దగ్గర పెట్టుకోవాలి. వదిలే మర్చిపోయింది ఇంట్లో ఉండే, అందుకే కొంటున్నాం.
520. 520.
500
20.
क्या कुछ भी डिस्काउंट नहीं है क्या?
401.
ఓకే, ఒక్క నిమిషం. జంపళ్ళు జంపల్లే, జంపళ్ళు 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 జంపళ్ళు, యాపిల్. ఇవేమో కొత్త రకం, ఇవి పెద్ద రేగుపండ్లు, దానిమ్మ అవన్నీ కూడా. పువ్వులు పువ్వులు పువ్వులు. एक 20 रुपए का दियो, 20 का फूल दियो.
యా, సిరి.
कुत्ता छोटा
చాలు.
పీछे रखो.
దో కటింగ్.
దానికోటి ఎప్పుడు కూడా ఇంట్లో చేతి తగ్గట్టు పూలు తీసుకోవద్దు.
అమ్మ, నా బాగా విరిగిపోతుంది.
బాటిల్ పట్టుకోండి, చేయి పట్టుకోండి, బండ్లు ఉన్నాయి.
సరే ఓకే, నేను కూడా ఇక నేను దర్శనానికి వెళ్తున్నా, లైవ్ ఎండ్ చేస్తున్నా. బాయ్.
అవునండి, ఇది ఎడబెట్టాలి.